మన Megastar Chiranjeevi director Anil Ravipudi combination వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా బాక్సాఫీస్ దగ్గర వరుసగా 11 రోజుల పాటు రికార్డుల మోత మోగించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఏ రేంజ్ లో ఇండస్ట్రీ హిట్ అవ్వబోతుంది అంటే ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా 10వ రోజు ఇంకా 11వ రోజు ఈ రేంజ్ లో నెంబర్స్ అయితే సాధించలేదు. మన 2 స్టేట్స్ ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు.
లో
ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి 11వ రోజు చాలా ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటికే 4 మిలియన్ టార్గెట్ అయితే దాటేసింది. నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రికార్డు లెవెల్లో కలెక్షన్లు సాధిస్తూ మన మెగాస్టార్ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా టాప్ ప్లేస్ లో అయితే ఉంది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నింటినీ లేపేసింది. ముఖ్యంగా 10వ రోజు ఇంకా 9వ రోజు రాజమౌళి RRR cinema రికార్డులు సైతం లేచిపోయాయి. పాన్ ఇండియా సినిమాలకి రికార్డు మొక్క మిగలలేదనే చెప్పాలి. అమలాపురం నుంచి అమెరికా వరకు కేవలం 5 రోజుల్లోనే అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయింది ఈ సినిమా.
సినిమా
మన శంకర వరప్రసాద్ గారు cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 120 కోట్ల షేర్ అయితే సాధించాలి.
అంటే
ఇప్పటి వరకు మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 40 కోట్లు, సీడెడ్ లో 20, ఉత్తరాంధ్రలో 18, ఈస్ట్ గోదావరి 14, వెస్ట్ గోదావరి 8.59, గుంటూరు 10 కోట్లు, కృష్ణా జిల్లా 9.69, నెల్లూరు ఏరియాలో 5.72. ఇంకా మన 2 స్టేట్స్ లో ఇప్పటి వరకు 128 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 19, టోటల్ గా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి ఇప్పటి వరకు 158 కోట్లకు పైగా షేర్ అయితే వచ్చింది. మరికొన్ని గంటల్లో ఈ సినిమా 160 కోట్ల మార్క్ ని దాటబోతోంది. ఇంకా గ్రాస్ కలెక్షన్స్ పరంగా ఈ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు సినీ వర్గాల అంచనా ప్రకారం 350 కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ అయితే ఈ సినిమా సాధించిందట. మరోసారి బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యే time megastar cinema box office దగ్గర ఈజీగా 400 కోట్ల మార్క్ ని దాటేస్తుంది. మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి బాక్సాఫీస్ దగ్గర రికార్డుల ర్యాంపేజ్ మామూలుగా లేదు. బీసీ సెంటర్ ఏ సెంటర్ అని తేడా లేకుండా ఫెస్టివల్ డేస్ కంప్లీట్ అయిపోయినా కానీ ఈ సినిమాకి వర్కింగ్ డేస్ లో దిమ్మ తిరిగే నెంబర్స్ వస్తున్నాయంటే మామూలు విషయం కాదు. మన మెగాస్టార్ కెరీర్ లో ఇది పర్ఫెక్ట్ కంబ్యాక్ అనే చెప్పాలి. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మార్చి నెల వరకు సరైన సినిమా అయితే రిలీజ్ కు సిద్ధంగా లేదు కాబట్టి లాంగ్ రన్ లో మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.